వచ్చేసారు.
పంతులు గారు, ఆ ముహూర్తమే ఖాయం చేయండి.
అయ్యా సరే.
నానా,
ఏంటి అరుస్తున్నావు?
అది ఈసారి జీటీ ఎగ్జామ్ ఎలాగైనా క్రాక్ చేస్తానా?
ఇప్పటి వరకు రెండు సార్లు ఫెయిల్ అయ్యావు, ఇంకెన్నిసార్లు ఫెయిల్ అవుతావు?
నేను ఫెయిల్ అయింది నా వల్ల కాదు, అది ఇదిగో ఈ తూంపు గాడి వల్ల.
సరసం.
ఈసారి క్రాక్ చేయడమే కాదు, నేను టాపర్ కూడా అవుతాను.
టాపర్? No way.
నాన్న, ఒకవేళ ఈసారి నేను క్లియర్ చేయకపోతే నువ్వు ఏ పక్కరాగాన్ని తీసుకొచ్చినా అన్ని మూసుకొని చేసుకుంటాను నాన్న పెళ్ళి.
ఫెయిల్ అయితే వేరే బకరాగాడిని ఎందుకు, ఈ బకరాగాడిని ఇచ్చి చేస్తాను. సారీ బాబు.
పర్లేదు అంకుల్, మీ ఫ్యామిలీ నన్ను బాగా ఓన్ చేసుకుంది. ఓకే విన్ని, వెళ్ళొస్తా, గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకుంటా.
అదేదో నీ నెత్తిన కొట్టుకోరా, పీడ వదిలిపోద్ది. ఇంకొకసారి విన్ని పూజలు పునస్కారాలు అన్నావు అనుకో, నేను చేతబడి చేసి చంపేస్తాను ఎదవా.
నువ్వు లోపలికి రావే, రా.
వేస్ట్ ఫెలో గడు, వాడు అంత చూడాలి.
కొద్దిగా మెడిటేషన్ ఏమైనా చేయించండి అంకుల్.
పెద్ద డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఫైటర్ లాగా తొడగొట్టు మరి చెప్పొచ్చు పాస్ అవుతానని. ఎలా పాస్ అవుతావే?
అదే అర్థం కావట్లేదానమ్మా, కానీ వాడినైతే చేసుకోను.
నీకున్న బ్రెయిన్ కి పేపర్ లీక్ అయినా గానీ పాస్ అవ్వు.
ఇప్పుడేమన్నావు?
పేపర్ లీక్ అయినా గానీ పాస్ అవ్వలేవు.
Paper leak. ఓహో,
ఏమైంది? ఏమైంది దీనికి?
అబ్బా, ఎంత మంచి ఐడియా ఇచ్చావు గ్రాని. ఇప్పుడు చూడు ఎలా పాస్ అవుతాను. ఏ, నువ్వు ఎప్పుడు చేయలేదా? పెద్ద పతీట్లా మాట్లాడుతున్నావు.
చేశా, but according to the court of law ఇది క్రైమ్. నన్ను జైల్లో వేస్తారు తెలుసా?
ఎప్పుడు వెళ్తావు? ఫోర్టీన్లోనా నైన్టీన్లోనా? మూసుకొని ఓవర్ యాక్షన్ చేయకుండా చేయబోయ్.
ఇది కాకుండా వేరే ఏదైనా అడుగు వెన్నెలా, ప్లీజ్.
అయితే నా లవ్ యాక్సెప్ట్ చేయి.
ఇందాక పేపర్లు ఎక్కడ దొరుకుతాయన్నో?
సారీ. ఎందుకు వచ్చావురా?
ఏదో ఒకటి ఎత్తుకురా.
నాకేనా చెప్పరా కనీసం ఎందుకు వచ్చావో?
Swathi book sex and psychology అని ఓనర్ గారు చూస్తున్నాడా?
ఒరే, ఈ మంకీ క్యాప్ కల్జోడు చూస్తే మనల్ని దొంగడు అనుకుంటాడు రా. ఏం కూర ఇల్లు అడుగు.
నేను అడగను, నువ్వు వెళ్ళి అడుగు.
నేను అడగను, నువ్వే వెళ్ళి అడుగు.
మ్యాథ్స్ ఫిజిక్స్ తీసుకెళ్తాను.
భయపడతావేంట్రా? ఇది బుక్ షాప్.
ఆగరా, వాడిని
ఇదిగో
ఇదిగో తీసుకెళ్ళు.
జేబులు చేతులు పెట్టుకుని ఊరిని అలా పైకి చూస్తుంటారు, స్టైల్ ఉంటావు.
హలో, ఇక్కడ కాండమ్స్ ఏం దొరకవు.
అయితే మా దగ్గర బోర్డు ఉన్నాయి, అడగరా.
అంటే జీటీ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయా?
ఏ year?
Two thousand fourteen.
Two thousand fourteen ఎందుకురా?
దానికి ఎందుకు అంత కంగారు పడుతున్నారు? టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉన్నాయి. ఇవిగో తీసుకోండి.
క్వశ్చన్ పేపర్స్ ఎందుకురా?
వెన్నెల పాపం హెల్ప్ చేయమందరా, అందుకే question papers.
Two thousand fourteen Vennela అంటే ఇక్కడ నుంచి నువ్వు కోచింగ్ చేస్తే ఆ అమ్మాయి ర్యాంక్ కొట్టేసి నా విజయానికి కారణం ఫ్యూచర్ లో ఉన్న సూర్య అని చెప్తుందా?
అమ్మాయికి హెల్ప్ చేయడం కోసం జైలుకి వెళ్ళినా తప్పులేదు.
జైలుకి వెళ్తావా?
ఏమండి, పిచ్చెక్కకుండా ఆపడం ఎలా అనే బుక్ ఉందా?
ఎవడి కర్మ కాడే బాధ్యుడు అనే బుక్ ఉంది.
దానికి బుక్ చావడం ఎందుకు, నా ఫేస్ చూస్తే చాలు కదా.
అవునులే.
రాసుకో.
హే ఆగు, ఓం రాస్తున్నా.
చేసేదే దొంగ పని, మళ్ళీ ఇందులో ఓం ఒకటి.
ఆన్సర్స్ చెప్తే చాలు.
ఓహో, మళ్ళీ వచ్చావా? ఏదో పుట్టింటికి వచ్చినట్టు వస్తావు ప్రతిసారి.
సార్, ఈసారి ప్రాసెస్ ఏంటి? నేను రాసే ఆన్సర్స్కి మీరు ఎగ్జామ్ పేపర్ ఇస్తారా, లేదంటే మీరు ఇచ్చే ఎగ్జామ్ పేపర్కి నేను ఆన్సర్స్ రాయాలా?
నువ్వు కొత్త ప్రాసెస్లు క్రియేట్ చేయకు, ఉన్నది రాయి.
ఈసారి మీకు తెలియంది నా దగ్గర ఒకటి ఉంది.
నీకు కూడా తెలియని నా దగ్గర ఇంకోటి ఉంది, నీకు తెలుసా?
What's that? Question పేపరా? ఇది set three sir, starting with C, మిర్చి.
మిర్చియా? అమ్మా క్వశ్చన్ పేపర్
సార్ యాక్చువల్లీ నాకు అవసరం లేదు, బట్ మీకోసం చూసి రాస్తా. Hmm? Hmm. Hmm? Hmm. A D D B B C D B D A C D D B D D D D B B D A B C A B. Good sir. మరి జర్మనీలో బాగా చలెక్కు కదా, మన కోటిలో స్వెటర్స్ అక్కడ పనిచేస్తాయంటారా?
ఎగ్జామే పాస్ అవ్వలేదు, అప్పుడే జర్మనీ అంట. కూర్చా.
Future planning sir.
యాదో క్వశ్చన్లు ఒకటి.
A B B B C D B B A D B D C D C B D A A A B D C. Sir, I shake the class. Bye sir.
ఏమండి?
ఏంటే?
ఎవరు వచ్చారు?
మీరెవరో రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు.
వెన్నెల మీ అమ్మాయేగా?
నన్ను చూస్తావేంటే, అవునని చెప్పు.
అవునండి, మా అమ్మాయి.
ఏం చేసిందండి?
వెన్నెలను పిలవండి.
పిలవే.
వెన్నెలా. ఏమైందా?
ఏం చేసావే?
నేనేం చేయలేదు.
ఏం చేసావే?
Congratulation sir.
దేనికి?
అదేంటి సార్, మీ అమ్మాయి ఆల్ ఇండియాలో జీఈటీ ఎగ్జామ్స్ లో లక్ష ముప్పై వేల మంది రాస్తే ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రమే పాస్ అయ్యారు. అందులో మీ అమ్మాయి కూడా ఉంది.
Congrats Vennela, you got eighty seventh rank in G E T.
నిజంగా?
అసలు నిజంగా పాస్ అయ్యావా?
మొత్తం టాపర్ వచ్చా. Thank you thank you thank you. One second. Okay ఇప్పుడు తీసుకోండి.
super bro.
ఈ మూమెంట్లో ఒక ఫాదర్గా మీరెలా ఫీల్ అవుతున్నారు సార్?
ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చాయిస్ మీదా లేక మీ నాన్నగారిదా?
మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
మా నాన్న.
నేను పాస్ అయిపోయా సూర్య. అండ్ you know, నా పెళ్లి cancel.
Oh wow, congrats.
Eighty seventh rank వచ్చింది ఇండియా మొత్తంలో.
అదేంటి ఫస్ట్ ర్యాంక్ అది రావాల్సింది?
అంటే మరీ ఫస్ట్ వస్తే డౌట్ వస్తుందని నేనే కొంత పెట్టా. టూ వీక్స్ జర్మనీ వెళ్ళిపోతున్నా సూర్య. ఇదంతా నీ వల్లే. చెప్పు, నీకేం పార్టీ కావాలో?
వద్దులే, నువ్వు అక్కడ ఏ పార్టీ ఇవ్వాలన్నా ఇక్కడ నేనే కొనుక్కుని తాగాలి. ఎందుకులే కానీ వన్ మినిట్. బా, వెన్నెలకి ఎయిటీ సెవెంత్ ర్యాంక్ వచ్చిందంట్రా.
కంగ్రాట్స్. నెక్స్ట్ ఏంటి, ఫారిన్ గ్రాడ్యుయేషన్ చేస్తుందా?
నీకెలా తెలుసు?
కొంచెం జనాలు ఎక్స్పెక్ట్ చేయని స్క్రిప్ట్ చెప్పు.
ఏ
పిచ్చ నాకు.
సూర్య, అందరు నేను పొడి చేసా అంటుంటే ఎక్సైట్ అవ్వలేకపోతున్నా.
ఏ
జెన్యున్గా కష్టపడలేదు కదా, ఏదో తప్పు చేసినట్టు ఒక గిల్టీ ఫీలింగ్.
పోన్లే, గిల్టీగా ఫీల్ అవటం కూడా మంచిదే. అట్లీస్ట్ మనతో మనమైనా హానెస్ట్గా ఉండాలి కదా.
ఇన్ని రోజులు ఫెయిల్ అవుతూ వచ్చినా ఎప్పుడు ఇట్లా అనిపించలేదు సూర్య. మళ్ళీ రాయచ్చలేను అనుకున్నా, కానీ ఇప్పుడు పాస్ అవ్వడంతో అందరినీ చీట్ చేసినట్టు అనిపిస్తుంది.
అంత గిల్టీగా ఫీల్ అయ్యే బదులు మీ నాన్నకి నిజం చెప్పేయచ్చు కదా.
సూర్య, లైఫ్కి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామన్నాను, గుర్తుందా? నీకు కూడా ఆ ఛాన్స్ తొందరలో వస్తుంది సూర్య. అండ్ I'm sure నీ డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి.
వెన్నెలా ఎక్కడే? ఇట్రా ఒకసారి.
అమ్మ పిలుస్తుంది, మళ్ళీ కాల్ చేస్తా.
ఓకే
కొత్త కొత్తగా ఉన్నది టిడింగ్ టిడింగ్, జర్మనీ నేరమన్నది టిడింగ్ టిడింగ్, కోటి తారలే పూల ఏరులే.
అయ్యా దీపానికి నమస్కారం చేసుకోండి. ఆచమ్య ఓం అచ్యుతాయ నమః. పిండ ప్రదాన దేవతాయై నమో నమః. నమస్కరోమి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్టతి.
హలో, కాల్స్ ఆన్సర్ చేయవేంటి?
చెప్పు. పూజలో ఉన్నాను, నాన్న సంవత్సరం ఇవ్వాలా.
ఓ సారీ.
ఏంటి కాల్ చేసావు?
అది జర్మనీ యూనివర్సిటీలో నాకు అడ్మిషన్ ఓకే అయిపోయింది సూర్య.
కంగ్రాట్స్ వెన్నెల.
నాన్నకి జరిగింది చెప్పేశాను, సారీ కూడా చెప్పేశా.
ఏమన్నారు?
కొంచెం తిట్టారు, కానీ ఇంక మీదన్నా శ్రద్ధగా చదువుకోమని చెప్పారు. నాన్నకి హార్ట్ఫుల్గా సారీ చెప్పాక చాలా రిలీవింగ్గా ఉంది సూర్య.
నేనే చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తా ఉన్న నాన్న లేరు, మళ్ళీ తిరిగి రారు.
ఈరోజే కదా.
ఏ టైంకి సూర్య?
రాత్రి ఎయిట్ థర్టీ.
ఎయిట్ థర్టీ అంటే ఇంకో టూ అవర్స్లో.
వెన్నెల, ఇప్పుడు ఏమన్నావు?
ఇంకో టూ అవర్స్లో
అంటే నాన్న చనిపోయింది ఇవ్వాలే, నువ్వు నాతో మాట్లాడుతుంది కూడా ఇవ్వాలే. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే నువ్వు నాన్నని చూడగలవు, నాన్నతో మాట్లాడగలవు, నాన్నని
కాపాడగలను. కానీ సూర్య ఇప్పుడు ఎలా? నేను
నో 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 వెన్నెల, నేను చెప్పేది విను. నువ్వు అర్జెంటుగా గచ్చిబౌలి గోడౌన్స్కి వెళ్తే నాన్నని కాపాడగలవు. ప్లీజ్ వెన్నెల, ఇదే దేవుడు నాకు ఇచ్చిన ఇంకో ఛాన్స్ అనుకుంటాను వెన్నెల. ప్లీజ్ వెన్నెల, వెళ్తావా?
వెళ్తాను. ఈరోజు నీ లైఫ్ను పోగొట్టుకున్నావు. జరిగింది ఆపగలిగితే నీ లైఫ్ నీకు తిరిగి వస్తుంది. నేను మీ నాన్నని కాపాడుతా సూర్య.